రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం, తిథి అష్టమి పూర్తి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మారుతున్న కాలానికి అనుగుణంగా మీరు ప్రవర్తించలేకపోతారు. అత్యంత ఆప్తులని మీరు భావించే వారితో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. మీ శక్తి సామర్థ్యాలు మీకన్నా ఇతరులకు ఎక్కువగా ఉపయోగపడతాయి. ఆలోచనలను ఒక దారికి తీసుకువస్తారు. ఖర్చు అధికంగా ఉన్నా సంతానపరమైన పురోభివృద్ధి బాగుంటుంది. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. మిత్రుల వలన మేలు కలుగుతుంది. డాక్టర్ల సలహాలు సూచనలు అనుకూలిస్తాయి. గుడ్విల్ని మరింతగా పెంపొందించుకుంటారు. ప్రతి విషయంలో మెలకువతో వ్యవహరించడం చెప్పదగిన సూచన. మిథున రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. అదృష్టాన్ని ఎక్కువగా నమ్ముతారు. అలాగని చేతులు కట్టుకుని ఊరికే కూర్చోరు. ప్రింటింగ్, స్టేషనరీ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. భాగస్వాములతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆత్మీయులతో ఏర్పడిన అంతర్గత విభేదాలు తలనొప్పిగా పరిణమిస్తాయి. ఆర్థిక లావాదేవీలు కొంత ఊరట కలిగిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. ఉద్యోగాల్లో స్థాన చలనం ఉంటుంది. శత్రువులు సమస్యలు సృష్టించినా అధిగమిస్తారు. దైవదర్శనం మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది. తులారాశి వారు నాగసింధూరాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కళా పారిశ్రామిక రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక అభివృద్ధి అనుకున్న స్థాయిలో ఉండదు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారుల నిందలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. బంధుత్వ ఆపేక్షల కన్నా ధనానికే ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తున్న వర్గం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఆర్థిక స్థితి బాగుంటుంది. నిశ్చింతగా వ్యవహరిస్తారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి తాంబూల వ్రతాన్ని ఆచరించడం శుభదాయకం. Meena Rasi. కుటుంబంలో భేదాభిప్రాయాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కొంత మానసిక ప్రశాంతత లోపిస్తుంది. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.